హాయ్ అండి అందరికీ, welcome to my channel ammatho reethurinny vlogs. ఈరోజు ఒక టేస్టీ అయిన సూపర్ అయిన వెరైటీ అయిన టమాటా మటన్ కర్రీ ఎలా చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ట్రై అయితే చేయండి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత అందులోకి ఐదు చెంచాలంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే నాన్ వెజ్ కదా, నాన్ వెజ్లోకి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు నేను ఐదు ఐదు పచ్చిమిర్చిని ఇలా నిలువ కట్ చేసుకుని అందులోకి అయితే వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను రెండు ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మంచి ఇవి గోల్డెన్ కలర్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోకి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడు నేను హాఫ్ కేజీ అంత మటన్ తీసుకొని నీట్గా కడుక్కొని వాటర్లో ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇందులో వేసుకున్న మటన్ని ఆయిల్ అంతా మంచిగా పట్టేంత వరకు రెండు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన మటన్లోకి నేనైతే ఒక టమాటాను తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. టమాటా వేయడం వల్ల మటన్ అనేది టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఒక టమాటాని అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా వేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా subscribe చేసుకోండి, like చేయండి, share చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఇప్పుడు టమాటాను వేసిన తర్వాత ఒక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మటన్లోకి సరిపడినంత కారము అలాగే ఉప్పు కూడా వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మంచిగా కారం అనేది పీసులకు పట్టేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. కారం అనేది మంచిగా వేసుకోవాలి, లేదంటే నీసు వాసన వస్తుంది. ఇలా పది నిమిషాల పాటు ఉడికిన మటన్లోకి నేనైతే రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలండి, మటన్ ఉడకనికి టైం పడుతుంది కాబట్టి నేనైతే రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకొని పది నిమిషాల పాటు ఉడకనిచ్చుకున్నాను. ఇలా ఉడికిన మటన్లోకి నేను కొంచెము ధనియాల పిండి అనేది వేసుకున్నాను. ధనియాల పిండి వేయడం వల్ల చికెన్ మటన్ అనేది గుజ్జుగా వస్తుంది. చూసారండి సూప్ అనేది ఎలా చిక్కగా ఉందో. ఇలా మటన్ అనేది పూర్తిగా ఉడికిన తర్వాత నేనైతే లాస్ట్కి కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేయడం వల్ల మటన్ ఫ్లేవర్ అనేది బాగుంటుందని చెప్పేసి నేనైతే మటన్ మటన్లోకి కొత్తిమీర అయితే వేసుకున్నాను. మీరు కూడా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పినట్టు తప్పకుండా ట్రై అయితే చేయండి. ఎలా వచ్చిందో మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.